ఓకే, అందరికీ నమస్కారం. 24, 25వ తారీఖు విజయవాడలోని ప్రజావేదిక నందు పైన విజయవాడ నందు press conference, sorry, collectors conference నిర్వహించడం జరిగింది. మొదటి రోజు కలెక్టర్స్ ఒకటే, రెండో రోజు కలెక్టర్స్ మరియు జిల్లాలో ఉండే ఎస్పీలతో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కీలక ప్రభుత్వ కార్యక్రమాలపైన దిశానిర్దేశం చేయడం జరిగింది. అంటే ప్రభుత్వ వారి సీఎం గారి విజన్ ఏముంది, మేమేం చేయాలి, టార్గెట్స్ ఏమేమి ఉన్నాయనేటివి ముఖ్యంగా చెప్పడం జరిగింది. ఫస్ట్ అన్నిటికీ ముఖ్యంగా ముందుగా చేయాల్సిండే పని ఏమంటే ఆగస్టు 10వ తారీఖు అంతా గ్రామ వాలంటీర్ల వ్యవస్థని స్టార్ట్ చేసి వాలంటీర్స్ని ట్రైనింగ్ చేసి కూడా మనం ఆగస్టు 10వ తారీఖు అంతా గ్రామాల్లో డిప్లాయ్ చేయాల్సి వస్తుంది ఆగస్టు 10వ తారీఖు. దాని తర్వాత మనకు సెప్టెంబర్ 1 నాటికి రేషన్ బియ్యాన్ని, రేషన్ సరుకులనంతా పూర్తిగా రేషన్ షాపుల ద్వారా కాకుండా ఈ గ్రామ వాలంటీర్ వ్యవస్థ ద్వారా పంపిణీ చేయడానికి చర్యలు చేస్తున్నారు. అక్టోబర్ 1, అక్టోబర్ మొదటి వారంలో ప్రభుత్వము ఈ మద్యపాన నిషేధలో భాగంగా ఈ ప్రైవేట్ వైన్ షాప్స్ అన్నింటినీ రద్దు చేస్తూ ప్రభుత్వం వారే టేక్ ఓవర్ చేయడానికి కొత్త లిక్కర్ పాలసీని, ఎక్సైజ్ పాలసీని రెడీ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 2 నాటికంతా మళ్ళీ మనకు ఈ గ్రామ సెక్రటేరియట్స్ని నోటిఫికేషన్ చేసుకోవాలి. జనవరి 26 వచ్చే సంవత్సరానికంతా అమ్మ ఒడి కార్యక్రమంలో భాగంగా ఎవరైతే పిల్లల్ని పంపిస్తారో వారికి మా తల్లులకు ఇవ్వాలి అని చెప్పేసి, నెక్స్ట్ ఉగాది నాటికంతా రాష్ట్రం మొత్తంలో 25 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి ఈ ఒక డ్రాఫ్ట్ టైం లైన్ అనేది మాకు చేపించడం జరిగింది. ప్రతి ఒక్క దాంట్లో మళ్ళీ డీటెయిల్డ్గా ఏం చేయాలి, ఏం పరిస్థితి, దాంట్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాం అనే దాని మీద ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. జూలై 8న ఫస్ట్ మనకు ఈ 4 నెలల క్రితం 1000 రూపాయలు ఉండే పెన్షన్ని ఈనాడు 2250 రూపాయలు చేయడం జరిగింది. అది జూలై 8 నుంచి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మళ్ళీ 65 నుంచి 60 చేయడము, ఆ ఐడెంటిఫికేషన్ కూడా గ్రామ వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేద్దామని, దాని తర్వాత వైఎస్ఆర్ అభయహస్తం ఏదైతే ఉందో వాటిని కూడా త్వరలోనే ఈ అదర్ పెన్షన్స్తో కలపాలని చెప్పేసి ఇవి కూడా చర్చకు రావడం జరిగింది. ముఖ్యంగా కరప్షన్ మీద, అంటే కరప్షన్ కానీ గట్టిగా ఉండాలి. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏం జరిగినా కూడా సీఎం గారే అక్కడ మనమంతా చూసాము, విన్నాము, ప్రజావేదికని కూల్చివేయడం జరిగింది. అలాంటిది రాష్ట్రంలోనే మేము చేసేటప్పుడు మీరు ఎందుకు చేయకూడదు అనే ఒక మంచి ప్రేరణ వేయడం జరిగింది జిల్లా కలెక్టర్లందరికీ, తర్వాత అక్కడ ఉండే మంత్రులందరికీ కూడా. జిల్లాలో ఉండే ప్రతి ఒక్క అధికారిని కలుపుకొని వెళ్ళాలి. మరీ ముఖ్యంగా చిరుద్యోగులు ఎవరైతే ఉంటారో, అంటే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారన్నిటికి కూడా ప్రతి మూడవ శుక్రవారం, నెలలో మూడవ శుక్రవారాన్ని గ్రీవెన్స్ డే కింద మీరు డెసిగ్నేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి సోమవారము స్పందన అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేయండి అని చెప్పేసి చెప్పారు. దానికి ఇంకా ఫైనల్ మోడాలిటీస్ మేము వర్కౌట్ చేస్తున్నాము. డిస్ట్రిక్ట్ పోర్టల్ ఒకటి ఏర్పాటు చేయండి. అధికారికి సంబంధించిన ప్రతి ఒక్క అధికారికి సంబంధించి ప్రతి ఒక్క ఆర్డర్ దానిలో అప్లోడ్ చేయాలని చెప్పారు. కొంచెం ప్రస్తుతానికి కొంచెం అది మంచి హెవీ టాస్క్ ఇచ్చారు, అది కూడా స్టార్ట్ చేయాలి. ప్రాబ్లీ ఒక 2 నెలల దాకా టైం పట్టేటట్లుంది దానికి కూడా. వీటన్నిటితో పాటు మనకు ఎస్పీలతో జరిగిన మీటింగ్లో లా అండ్ ఆర్డర్ మీద చాలా స్ట్రిక్ట్గా గట్టిగా ఉండాలని చెప్పడం జరిగింది. అఫెన్సెస్ ఎవరు చేసినా కూడా మీరు వెనకడుగు వేయకూడదు అనేసి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. జిల్లాలో అందరు అధికారులు, రాజకీయ నాయకులు అంటే ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరినీ కలుపుకొని మంచిగా చేయాల్సిందిగా సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సీఎం గారి దృష్టి ప్రకారము ఆరోగ్యము, విద్య, అగ్రికల్చర్ ఈ మూడు ప్రస్తుతానికి చాలా హై ప్రయారిటీలో ఉన్నాయి. అంటే అన్నిటికీ అన్నీ సంబంధించి దీని చుట్టూ కూడా మనకు పెన్షన్స్ కానీ, సామాజిక భద్రత కానీ ఇవన్నీ దాని చుట్టూ చేయడం జరుగుతుంది. We have a very tough task in front of us. Probably అందరినీ ఈ రోజు నుంచి మేము అందరికి ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. We are gearing up to the task అండి.